చా అట్లానే ప్రతి గ్రామంలో సచివాలయం పెట్టాడు.
హ్మ్.
ఇంతకుముందు మేము ఏదన్నా ఇన్కమ్ క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకోవాలంటే మండలం ఆఫీస్కి వెళ్ళాలి, వీఆర్ఓల చుట్టూ తిరగాలి.
హ్మ్. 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 హ్మ్.
అదే కనుక ఈరోజు మనం ఒక వాలంటీర్కి మనం ఒక మెసేజ్ పెడితే చాలు వాట్సాప్లో, పలానా ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలి, నాకు క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలంటే మన ఊర్లోనే ఒకటే ఒక ఫస్ట్ రోజుకే వచ్చేసింది సర్టిఫికేట్.
హ్మ్. గత ప్రభుత్వంలో ఇ- ఇలాంటి పరిపాలన చూసారా?
గత ప్రభుత్వంలో నేను చెప్పాలంటే మామూలుగా రేషన్ కార్డులే వచ్చేవి కాదు.
<chuckles> హ్మ్.
ఎగ్జాంపుల్ మా ఊరే తీసుకుందాం. మా ఊర్లో వాళ్ళు ఏం చేశారో కూడా తెలియదు అసలు.
ఎక్కడ ఎక్కడ మీ ఊరు?
మాది చిలకలూరుపేట కాన్స్టిట్యున్సీ, ఎడ్లపాడు మండలం, సోలస గ్రామం.
ఏ డిస్ట్రిక్ట్? హ్మ్. హ్మ్. ఓకే.
మా గ్రామంలోనే ఎగ్జాంపుల్ తీసుకుందాం.
హ్మ్.
నాడు నేడు కింద ఇప్పుడు ఇంత ముందర నేను చదువు చదువుకున్నప్పుడు నేను కింద పట్టలు వేసుకుని కూర్చునే వాళ్ళం మేము ఎయిత్ క్లాస్ అప్పుడు.
హ్మ్. హ్మ్.
ఈరోజు మేము స్కూల్లోకి వెళ్తే బెంచెస్ కానీ ఫుడ్ కానీ అంత అంతమంది మేము అసలు ఫుడ్డే తినేవాళ్ళం కదా స్కూల్లో ఉన్నప్పుడు.
హ్మ్. నెక్స్ట్ లెవెల్ ఆఫ్ డెవలప్మెంటా?
ఎస్, డెవలప్మెంట్ ఎందుకు జరగట్లేదు బ్రో? ప్రతి ఒక్కడు ప్రతిపక్షం డెవలప్మెంట్ జరగట్లేదు డెవలప్మెంట్ జరగట్లేదు అంటున్నాడు.
హ్మ్.
ఎందుకు జరగట్లేదు? నాలుగు పోర్ట్లు కన్స్ట్రక్షన్లో ఉండి, పది ఫిషింగ్ హార్బర్స్ ఉండి డెవలప్మెంట్లు జరుగుతున్నాయి.
హ్మ్.
ప్లస్ వచ్చేసరికి ఈరోజు డెవలప్మెంట్ జరగట్లేదు జరగట్లేదు అంటున్నారు.
హ్మ్.
ఇన్ఫోసిస్ రాలేదా?
హ్మ్.
విప్రో రాలేదా? విప్రో రాలేదా? టెక్ మహీంద్రా రాలేదా?
హ్మ్.
అదానీ రాలేదా?
హ్మ్.
చెప్పుకుంటే చాలా ఉండే. కాకుంటే జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఏం చేసిందంటే మైనస్ ఒక్కటే, గత ప్రభుత్వం లాగా పబ్లిసిటీ ఇచ్చుకోలేకపోయింది.
పద్నాలుగులో బాబు గారు ఎ- ఎక్కువ హామీలు ఇచ్చారా? పంతొమ్మిదిలో ఈయన ఎక్కువగా హామీలు ఇచ్చారా? నెరవేర్చింది ఎవరు కరెక్ట్గా చెప్పింది చెప్పినట్టు?
జగన్మోహన్ రెడ్డి నెరవేర్చాడు.
హ్మ్.
దాంట్లో బాబు గారు ఆరు వందలు హామీ ఇచ్చారు, మేనిఫెస్టోలోనే డిలీట్ చేసేసాడు.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టో ఇచ్చాడు, ఆ మేనిఫెస్టోలో ఉన్న తొంభై తొమ్మిది పర్సెంట్ అన్నీ అమలు చేశాడు.
హ్మ్.
అది
ఒంటరిగా వస్తున్నారు కదా మరి, అవతల చూస్తే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ అందరూ కలిసి వస్తున్నారుగా.
ఎంతమంది కలిసినా బ్రో నేను చెప్తున్నాగా మ్యాక్సిమం ఒక ఫార్టీ కాన్స్టిట్యున్సీలో జగన్మోహన్ రెడ్డికి నెగిటివ్గా ఉంది సిటీలో.
హ్మ్.
పల్లెటూరులో వచ్చేసరికి నైంటీ పర్సెంట్ జగన్మోహన్ రెడ్డికే ఉంది.
గ్రౌండ్ లెవెల్లో.
గ్రౌండ్ లెవెల్ ఫుల్గా ఉంది.
హ్మ్.
ఎవడు ఎంతమంది వచ్చినా సరే జగన్మోహన్ రెడ్డి.
షర్మిల గారు కూడా ఇప్పుడు కూటమి పార్టీకి సపోర్ట్ చేస్తే బలం ఎక్కువ అయిపోద్ది ఇంకా.
ఆమె చేసేది ఏం లేదు బ్రో. కాకుంటే జగన్మోహన్ రెడ్డి వచ్చే దాంట్లో మెజార్టీ వచ్చే వాటిలో తగ్గించిద్ది అంతే, తేడా ఏం లేదు.
లాస్ట్ అండ్ ఫైనల్గా
ప్రత్యేక హోదా గురించి ఎప్పుడు మాట్లాడలేదు. ప్రత్యేక హోదా గురించి మర్చిపోయినట్టుంది.
ప్రత్యేక హోదా గురించి ఎందుకు మాట్లాడేది? అది ప్ర వైజాగ్లో ప్ర ప్ర నరేంద్ర మోదీ వచ్చిన రోజే స్టేజ్ మీద అడిగాడు జగన్మోహన్ రెడ్డి, మీ మన ఇద్దరికీ కావాల్సింది రాజకీయం కాదు, నాకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యం అని అడిగి స్టేజ్ మీద అడిగాడు.
ఓకే. కానీ మన మన ఎంపీలు ఎప్పుడు కూడా పార్లమెంట్లో మాట్లాడకపోవడం,
సో ఫైనల్ ఫైనల్గా ఫైనల్
పార్లమెంట్లో ఎందుకు మాట్లాడలేదు?
వైసీపీ ఎంపీలు కూడా ఎప్పుడు మాట్లాడరు ప్రత్యేక హోదా గురించి ఎప్పుడు మాట్లాడినట్టు లేదు.
ఎందుకు మాట్లాడలేదు? ఎందుకు మాట్లాడలేదు? ఎప్పుడు నిన్న కూడా విజయసాయి రెడ్డి అడిగాడు కదా ప్రత్యేక హోదా గురించి.
ప్రత్యేక హోదా గురించి.
విశాఖ స్టీల్ ప్లాంట్ కానీ లేకపోతే విజయవాడ విజయవాడ సంబంధించి రైల్వే జోన్ కానీ ఎందుకు అడగలే?
అన్న ఫైనల్గా ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నావు అన్న? రెండోసారి కూడా జగనేనా? ఎన్ని ఎన్ని సీట్లు ఎక్స్పెక్ట్ చేస్తున్నాం? వన్ ఫిఫ్టీ వన్ వచ్చింది పోయినసారి.
వన్ టెన్ నుంచి వన్ టెన్ నుంచి వన్ థర్టీ వస్తాయి bro.
Okay, thank you thank you.
One one ten నుంచి one thirty.
అర్హతలే అవన్నీ వస్తున్నాయా?
ఆ! వస్తున్నాయి.
సో, ఆ, చంద్రబాబు నాయుడు గారికి జగన్ గారికి డిఫరెన్స్ చెప్పండి, ఏం చెప్తారు? అంటే ఆయన పాలన ఈయన పాలన
చంద్రబాబు కన్నా వైసీపీనే బెటర్ అనిపిస్తుంది.
మీకు అనిపిస్తుందా?
హ్మ్.
ఓకే, మరి పోయినసారి నూట యాభై ఒక సీట్లు వచ్చినాయి కదా, ఈసారి ఎన్ని వస్తాయి అనుకుంటున్నారు?
చెప్పలేము.
One seventy five. Guess చేయండి, గెస్ట్ చేయండి, పర్లేదు చెప్పండి, వాళ్ళేం పట్టించుకోవద్దు, మ- చెప్పండి, మీరు చెప్పండి. పోయినసారి వన్ ఫిఫ్టీ వన్ వచ్చాయి వన్ సెవెంటీ ఫైవ్కి వైసీపీకి, ఈసారి ఎన్ని వస్తాయి మరి? అటు పక్క చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కూడా వస్తున్నారు కదా,
నాకెట్ట తెలిసిద్ది?
గెస్ట్ చేయండి ఎన్ని సీట్లు వస్తాయి.
కానీ వైసీపీ వస్తుందని మీరు అనుకుంటున్నారా?
హ్మ్. వైసీపీనే వస్తదనుకుంటున్నా.
Thank you.